బండ్లు 3 వస్తాయి, ఇద్దరు ఉన్నామయ్యా. రాలేదంటారా?
ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి, ప్రజా సంఘాల ఐక్యత.
కాలంలో 14 నెలలు పంజాబ్ బార్డర్లో, ఢిల్లీ బార్డర్లో రైతులు భార్య పిల్లలను వదిలేసి ఢిల్లీ దగ్గరికి పోయి మా సమస్యలు తెలుస్తామని చెప్తే రోడ్లను తెంచేసి బారికేడ్లు వేసి తీగలు పెట్టి బాష్పాలు ప్రయోగిస్తే 750 మంది రైతులు చనిపోయారు. అది కాకుండా వందల మందితో వేల మందితో కేసులు పెట్టించారు. ఇది చాలక అనేక రూపాల్లో ఎన్ని ఇబ్బందులు పెట్టినా 14 నెలలు రైతు పోరాటం ఆగలేదు. భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చినటువంటి పోరాటం తర్వాత దేశవ్యాప్తంగా పోరాటం ఏది జరిగిందంటే కరోనాలో చనిపోతే పూడ్చుకుంటూ సైట్ చేసుకుంటూ 14 చేసిన రైతులకు మోడీ తల వంచాడు. తల వంచి 3 చట్టాలను రద్దు చేస్తాను, జైల్లో ఉన్నటువంటి రైతులను విడుదల చేస్తాను, 750 మంది రైతుల కుటుంబాలకు నేను ఆదరిస్తాను, డబ్బులు ఇస్తాను, వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఇస్తాను. మోడీ ఆ చట్టాన్ని మాట మర్చి రాత మాట.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ కేంద్ర మోడీ ప్రభుత్వం 3 వ్యవసాయ నల్ల చట్టాలని ఈ దేశ రైతాంగానికి క్షమాపణ చెప్పి రద్దు చేయడం జరిగింది. కానీ తిరిగి అవే చట్టాలని రద్దు తీసుకొచ్చే దానికోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇవాళ వ్యవసాయ మార్కెట్ నూతన విధానం పేరుతో, ఫ్రేమ్వర్క్ పేరుతోటి మొత్తం వ్యవసాయ మార్కెట్ని కార్పొరేట్ కంపెనీలకు అప్పగించాలని చెప్పేసి ఇవాళ మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేయడం చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. రెండోది, ఇవాళ రాజ్యాంగం రీత్యా ఇవాళ రిపబ్లిక్ డే జరుపుకుంటా ఉన్నాం. రాజ్యాంగం రీత్యా సహకార రంగం అనేది రాష్ట్ర జాబితాలో ఉన్నది. అట్లాంటి సహకార రంగాన్ని కేంద్ర ప్రభుత్వం తన చేతుల్లోకి లాక్కుని రాష్ట్రాల హక్కులు హరించి ఇవాళ సహకార రంగాన్ని కార్పొరేట్ చేతుల్లో పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నది. అట్లాగే ఇవాళ డిజిటల్ అగ్రిమిషన్ అనే పేరుతోటి, డ్యామ్ అనే పేరుతోటి మొత్తం వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ చేతులు పెట్టాలని చెప్పేసి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇది చాలా దారుణం. 3 వ్యవసాయ నల్ల చట్టాలు రద్దయినా మళ్ళీ తిరిగి అదే చట్టాలని అమలు చేసే దానికోసం మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. దీనికి వ్యతిరేకంగానే దేశవ్యాప్తంగా ఇవాళ రైతాంగం పోరాటం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఇవాళ రైతాంగానికి క్షమాపణ చెప్పి రాతపూర్వకంగా ఇచ్చిన అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఆ చట్టం, ఆ లేఖ ఆధారంగా ఇవాళ ఏదైతే మద్దతు ధరల గ్యారెంటీ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే రైతు సంఘాలతో చర్చలు జరపాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
సంబంధించినటువంటి దేశవ్యాప్తంగా రైతాంగం 500 సంఘాలు ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం ముందు అనేక సార్లు పండించినటువంటి ధాన్యానికి చట్టబద్ధత పార్లమెంటులో చేయండి అని చెప్పి 1400 రోజుల పాటు ఆందోళన చేసి సాధించుకున్నటువంటి హక్కులను కూడా నేడు నరేంద్ర మోడీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేస్తామని మాట ఇచ్చి మాట తప్పినటువంటి నరేంద్ర మోడీకు వ్యతిరేకంగా ఈరోజు హర్యానా పంజాబ్ సరిహద్దుల్లో దాలేవాలా సమయమైనటువంటి రైతు ఈరోజు 50 రోజుల నుంచి నిరవధిక నిరాహార దీక్షలకు పూనుకున్నాడు, చావు బతుకుల్లో ఉన్నాడు. ఈ దేశానికి అన్నం పెట్టేటువంటి రైతులని ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం ఈరోజు సిగ్గుతో తలంచుకోవాలా? ఏ స్ఫూర్తితో ఈ జాతీయ జెండాని ఎగిరేసేటువంటి అర్హత ఈ పాలకులు కోల్పోయారని చెప్పి మేము ఎర్ర జెండా ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తాం. నిజంగా రాజ్యాంగం పట్ల ఈ పాలకులకు నరేంద్ర మోడీ గాని రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గాని చిత్తశుద్ధి ఉంటే ఈ దేశానికి, ప్రభుత్వానికి, పాలకులకు, ప్రజలందరికీ రేంబౌలు కష్టం చేసి అన్నం పెట్టేటువంటి రైతన్నకు ఈరోజు గిట్టుబాటు ధర కల్పించండి, మా పంటలకు గిట్టుబాటు చట్టబద్ధత చేయండి అని చెప్పి పోరాడుతుంటే వాళ్ళపైన తుపాకులు తీసుకొని కాల్తా ఉన్నారు. 750 మంది రైతులు చనిపోయినటువంటి పరిస్థితి దేశంలో జరుగుతూ ఉంది. కాబట్టి రైతన్నలకు గిట్టుబాటు ధర లేని ప్రభుత్వాలు ఇవి ఒక ప్రభుత్వాల, ఈ ప్రభుత్వాలు ఉంటే పోతేమని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అందుకనే రైతుల యొక్క పోరాటానికి స్ఫూర్తిగా అండగా వాళ్ళకి మనోధైర్యం కల్పించడానికి ఈరోజు దేశవ్యాప్తంగా ట్రాక్టర్ ర్యాలీ, బైక్ ర్యాలీ ఆందోళన కార్యక్రమం చేపడుతుంది. అందులో భాగంగా నందికొట్కూరు పట్టణంలో ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఈరోజు కార్మిక చట్టాలని బ్రిటిష్ కాలం నుండి అనేక మంది కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను కూడా ఈరోజు నరేంద్ర మోడీ కాల రాస్తున్నాడు. 44 చట్టాలని ఈరోజు 4 లేబర్ కోడ్లుగా మార్చేసి పెట్టుబడిదారులకు అనుగుణంగా నరేంద్ర మోడీ మారుతున్నాడు. దీనికి విరుద్ధంగా మేము ఖండిస్తున్నాం, కార్మిక హక్కులని హరిస్తున్నాం ఈరోజు నరేంద్ర మోడీ అని చెప్పి వ్యతిరేకిస్తున్నాం. మరొకటి జాతీయ ఉపాధి హామీ చట్టం ఈరోజు నిర్వీర్యం చేయడానికి కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కోట్లాది మంది వ్యవసాయ కార్మికులకు తిండి లేక వలసలు పోతున్నటువంటి తరుణంలో వాళ్ళ గ్రామీణ ప్రాంతాల్లో 200 రోజులు పనిపెట్టి ఈరోజు పెరిగిన ధరలకు అనుగుణంగా పెట్రోల్, డీజిల్, గ్యాసు అన్ని రకాల ధరలు మండిపోతా.
ఉన్నాయి. కాబట్టి దానికి తగ్గట్టు సరైనటువంటి వేతనాలు కార్మికులకు అందించడం లేదు. రైతులు పండించిన పంట గిట్టుబాటు ధర లేదు. వ్యవసాయ కార్మికుల యొక్క కొనుగోలు శక్తి పెంచడానికి కనీస వేతనాన్ని అమలు చేయడం లేదు. కాబట్టి ఈ హక్కుల కోసం కార్మిక కర్షకుల యొక్క ఐక్యతతో ఈరోజు దేశవ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ నందికొట్కూరులో కార్యక్రమం చేశాం. ప్రజలందరూ కూడా సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందించారు. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున నరేంద్ర మోడీకి గుణపాఠం తప్పదని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. నా పేరు నాగేశ్వరరావు, వ్యవసాయ కార్మిక సంఘం నంద్యాల జిల్లా అధ్యక్షుడు. ఈ కార్యక్రమంలో అనేక రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటి, కేఏపిఎస్, డివైఎఫ్ఐ అనేక రైతు సంఘాల నాయకులు పాల్గొన్నారు. బేస్తరాజు, గోపాలకృష్ణ, పక్రయ్య, వెంకటేశ్వర్లు అనేక మంది కామ్రేడ్ సంబంధించినటువంటిది పాల్గొనడం జరిగింది.
నరేంద్ర.